హక్కుల సాధన కోసం కార్మికులు సంఘటితం కావాలని ఏఐటియుసి రాష్ట్ర అధ్యక్షుడు ఎండి యూసఫ్ అన్నారు. ఏఐటియుసి జిల్లా మహాసభల సందర్భంగా వేములవాడ తిప్పాపూర్ బస్టాండ్ నుండి మహాలక్ష్మి వీధిలోని గుమ్మి పుల్లయ్య భవన్ వరకు ర్యాలీ నిర్వహించిన అనంతరం సభను కొనసాగించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఏఐటియుసి రాష్ట్ర అధ్యక్షుడు మాట్లాడారు. పద్దెనిమిది వందల సంవత్సరంలో బ్రిటిష్ కాలంలో కర్మాగారంలో పనిచేసే కార్మికులు సంఘాలుగా ఏర్పడితే అప్పటి యాజమాన్యాలు నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపాయి. అలాంటి నాయకుల ప్రాణ త్యాగాల తెగింపుతోనే ఈరోజు అనేక సంఘాలు పుట్టుకొచ్చాయని తెలిపారు. పంతొమ్మిది వందల ఇరవై అక్టోబర్ ముప్పై ఒకటిన కార్మికుల కోసం ఏఐటియుసి ఆవిర్భవించిందని, హక్కుల కోసం పోరాటాలు చేయాల్సిందేనని అన్నారు. ఏడాది క్రితం అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలపై సీఎం రేవంత్ రెడ్డితో సమావేశమై వినతి పత్రం అందజేసినా ఇంతవరకు సమస్య పరిష్కారం కాలేదన్నారు. ఇప్పటికైనా సమస్యలు మాట్లాడేందుకు సమయం ఇవ్వడం లేదని ఆరోపించారు. కార్మికులు నిర్లక్ష్యం చేస్తే తప్పనిసరిగా తగిన సమయంలో బుద్ధి చెప్పాలని నిర్ణయించామని అన్నారు. అనంతరం రాజన్న సిరిసిల్ల జిల్లా ఏఐటియుసి జిల్లా అధ్యక్షుడిగా వేణు, ప్రధాన కార్యదర్శిగా రాములు, ఉపాధ్యక్షురాలు కెవి అనసూర్యతో పాటు ముప్పై తొమ్మిది మంది కార్యవర్గాన్ని ఎన్నుకున్నట్లు వారు తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా సిపిఐ ప్రధాన కార్యదర్శి మందా సుదర్శన్, ఏఐటియుసి రాష్ట్ర డిప్యూటీ జనరల్ సెక్రటరీ నరసింహ, రాష్ట్ర బీడీ వర్కర్స్ యూనియన్ ప్రధాన కార్యదర్శి సుతారి రాములు, కరీంనగర్ జిల్లా ఏఐటియుసి కార్యదర్శి పిట్టల సమ్మయ్య, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
వీరుల త్యాగ ఫలితమే నీ వర్ణం ఎరుపయ్యింది, మృతమే నీ వర్ణం ఎరుపయ్యింది. నీ రెపరెపలను వీక్షిస్తుంటే మా రక్తం ఉప్పొంగింది. ఓ అరుణ పతాకమా చేకొను మారని సల్యూట్, శ్రమ జీవులకేతనమా నీకిదిగో రెడ్ సల్యూట్.
కూడా రాష్ట్ర నాయకత్వం కొట్లాడి సివిల్ సప్లైలో అంగన్వాడీలో ఇరవై రెండు రోజులు సమ్మె చేసినప్పటికీ వారు ఒక అంగన్వాడీ టీచర్స్ ఆయాలది వాళ్లకు పద్దెనిమిది వేల వేతనంకు ఇప్పటి వరకు మున్సిపల్ అయింది, భవన నిర్మాణం అయింది, గ్రామ పంచాయతీ కూడా మొన్న కమిటీ వేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు దేవస్థానం మహాసభ జరుపుకోవడం జరిగింది జరుపుకోవడం జరిగింది. ప్రధానంగా ఇప్పుడు జరుపు మధ్యాహ్న భోజన కార్మికులది కూడా సంవత్సరం కింద మహాసభ జరుపుకోవడం జరిగింది. ఈ మధ్యకాలంలో ఇప్పుడు మనకు ఉన్నటువంటి సంఘాలలో ఒకటి పవర్ లోన్ మహాసభ జరుపుకోవడం జరగలేదు, దాన్ని కూడా జరుపుకోవాల్సింది ఉన్నది. ఈ మహాసభ తర్వాత కూడా దానికోసం కూడా ఆలోచన చేసి దాన్ని కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇవాళ అంగన్వాడీ టీచర్లది కూడా మహాసభ జరుపుకుందాం అనుకున్నాం. మధ్యకాలంలో అది కూడా మహాసభ జిల్లా మహాసభ జరుపుకోవాల్సిన అవసరం ఉంది అంగన్వాడీ టీచర్ సహాయాలది. ఈ పోతే సెకండ్ ఏఎన్ఎంలది కూడా మహాసభ జరుపుకోవాల్సి ఉంది, అది కూడా ఈ మధ్యకాలంలో జరపాలనేది కూడా కోరుతా ఉన్నాం. కడమ సంఘాలై జిల్లా మహాసభలు జరుపుకోవడం జరిగింది. ప్రధానంగా జిల్లా సభ్యత్వాలు కూడా నిన్నటి వరకు అమాలిది ఈ యొక్క సభ్యత్వాలు కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. భవన నిర్మాణం కూడా మొన్న రాష్ట్ర మహాసభ కన్నా ముందుగా కూడా మొత్తం సభ్యత్వం చేసుకోవడం జరిగింది. ఈ మధ్యాహ్న భోజనం కూడా లక్ష్మణ్ వస్తే ఆ సభ్యత్వం రాష్ట్రానికి ఎంత కట్టిండో తెలుస్తుంది. ప్రధానంగా చూస్తే కార్మికుల హక్కుల కోసం గత ఇరవై రెండు నుంచి మాకు జిల్లా కార్యదర్శిగా ఇచ్చినప్పటి నుంచి అన్ని కార్యక్రమాలకు రాష్ట్రం ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా అన్ని కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. గతంలో కూడా లేబర్ కార్డుల మీద కూడా.
కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ మహిళలకు చాలా అన్యాయం చేస్తూ వాళ్ళ మీద చాలా పెద్ద భారం మోపుతూ వాళ్ళతోటి చాలా పని చేసుకుంటున్నటువంటి సందర్భం మనం చూస్తున్నాం. ఇప్పుడు అంగన్వాడీ టీచర్స్ ఉన్నారు, ఆయాలు ఉన్నారు. ఎన్ని రకాల పనులు వాళ్ళు చేయాలి అనేది మనం చూసుకుంటే అసలు ఒక గవర్నమెంట్ ఆఫీసర్ ఆఫీస్లో పనిచేస్తున్నటువంటి పర్మనెంట్ ఉద్యోగి దాంట్లో పది శాతం అన్నా పనిచేస్తుందా అని లెక్కేస్తున్నప్పుడు వాళ్ళు పది శాతం కూడా చేయరు మన వాళ్ళు చేసే పని పని పోల్చుకుంటే. దీనికోసం గతంలో అంగన్వాడీ వాళ్ళ కోసం మనం పోరాటం చేశాం, పెద్ద ఎత్తున పోరాటం చేశాం, రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం చేశాం, సమ్మె చేశాం. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంటే హరీష్ రావు ఫైనాన్స్ మినిస్టర్గా ఉండే ఆ సందర్భంలో కూడా మరి హరీష్ రావు గారితో రెండు మూడు సార్లు మీటింగ్లు నా ఆధ్వర్యంలోనే జరిగినాయి. జరిగినప్పుడు మాట్లాడినా వాళ్ళు వాగ్దానం చేశారు, సమ్మె కాలానికి జీతం కూడా ఇస్తానని వాగ్దానం చేశాడు. అంగన్వాడీ అక్కలు చెల్లెళ్ళు పొద్దస్తమానం పనిచేస్తున్నారు, వీళ్ళు లేకపోతే మా గవర్నమెంట్ నడవదు సార్ అని కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నానని కూడా చెప్పాడు. నేను ఒకటే రిక్వెస్ట్ చేసిన, నువ్వు ఇన్ని మాటలు చెప్పాల్సిన అవసరం లేదు, ఇప్పుడు ఏవైతే నువ్వు ఒప్పుకున్నావో దాని మీద ఒక జీవో తీసేది. మళ్ళీ ఎలక్షన్ కోడ్ వచ్చిందంటే మళ్ళీ వాళ్ళకి అన్యాయం జరుగుతుంది అని చెప్పి చెప్తే, లేదు సార్ నేను చేస్తా అని చెప్పి ఆయన ఇంట్లో ఒక మీటింగ్ జరిగింది, పరిశ్రమల భవన్లో ఒక మీటింగ్ జరిగింది. అది జరిగినప్పుడు ఆమె ఉండే కదా శిశు సంక్షేమ శాఖ మంత్రి ఏదో రాథోడ్, సత్యవతి రాథోడ్, ఆమె కూడా వచ్చింది. ఆయన నల్గొండ నుంచి వచ్చేటట్టు ఉంటే ఒక ఆయన ఆ మినిస్టర్ కొట్టుకుంటాడు, ఏమి ఏదో రెడ్డి ఏంటంటే ఇంతమంది హామీలు ఇచ్చారు, జీవో మాత్రం తీయల, జీవో మాత్రం తీయలేదు. మళ్ళీ ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం అడుగుతా ఉన్నాం, మరి వీళ్ళకి న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది, చేయకపోతే అప్పుడు చేసినటువంటి పోరాటం మళ్ళీ చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు జాగ్రత్త అని చెప్పి మేము ఏఐటీసీ రాష్ట్ర నాయకత్వం మొత్తం రేవంత్ రెడ్డి గారితో సమావేశమై దాదాపు రెండున్నర గంటల సేపు డిస్కస్ చేసి అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజనానికి సంబంధించిన స్కీమ్ కార్మికుల సమస్యల మీద ఆయనకి మెమోరాండాలు ఇచ్చి దాదాపు సంవత్సర కాలం జరుగుతా ఉంది. ఇప్పుడు దాకా ఏమీ జవాబు లేదు. దాని మీద మళ్ళీ మనం టైం అడుగుతా ఉంటే ఇస్తలేడు, టైం పాస్ చేస్తా ఉన్నాడు. అంటే దీని మీద మళ్ళీ పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది.
పోరాటం చెయ్యకుంటే ఏది కూడా మనకు రాదు. హక్కులన్నీ ఎవరైనా దయచేసి ఇస్తారనుకుంటే అది పొరపాటు. హక్కులు మనం గుంజుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. హక్కులు మనం గుంజుకోవాలని ఒక పక్కన మనం మాట్లాడుతూ ఉంటే మనం సాధించుకున్న హక్కుల్ని ఇంకో పక్కన ఇంకోటి గుంజుకుంటా ఉన్నాడు. భారతదేశంలో కార్మిక వర్గం ఎలాంటి హక్కులు లేనటువంటి సందర్భంలో, ఎలాంటి యూనియన్లు లేనటువంటి సందర్భంలో అనేక పోరాటాలు నిర్వహించి సంఘాలు పెట్టుకున్నారు. అంటే ఇవాళ మనం సంఘం పెట్టుకుంటున్నాం. సంఘం పెట్టుకోవడం మనకు పెద్ద కష్టంగా లేదు ఇప్పుడు. కానీ ఆ టైంలో సంఘం పెట్టాలంటే మాత్రం ప్రాణాల మీద ఆశ వదిలిపెట్టుకుని సంఘం పెట్టాలి. అప్పట్లో బ్రిటిష్ వాళ్ళ రాజ్యంలో దాదాపు పద్దెనిమిది వందల సంవత్సరంలో యూనియన్లు ప్రారంభమైన మన దేశంలో. ప్రారంభమైనప్పుడు ఒక కంపెనీ కార్మికులు ఒక దగ్గర కూర్చొని ఒక మీటింగ్ మనలాగా పెట్టుకొని ఒక కమిటీ వేసుకొని యజమాని దగ్గర పోయి అది మేము సంఘం పెట్టుకున్నాం, మా సంఘానికి జనరల్ సెక్రటరీ, నేను ప్రెసిడెంట్ అని చెప్పి చెప్తే యజమాని ఏం చేసేవాడు తెలుసా? తుపాకీ తీసుకొని చంపేసేవాడు. సెక్రటరీ ప్రెసిడెంట్ ఇద్దరు చనిపోయినారు. మళ్ళీ కార్మికులు సమావేశం అయ్యారు. మన వాళ్ళని ఇద్దరిని చంపేశారంటే ఏ పోలీస్ స్టేషన్ పోయినా కేసు తీసుకునే వాళ్ళు లేడు, వాళ్ళ మీద కేసులు పెట్టేవాళ్ళు కాదు యజమానుల మీద. అసలు ఈ కార్మికులే తప్పు చేసినారు, వీళ్ళు సంఘం పెట్టడం తప్పు కదా, యజమాని దగ్గరకు పోయి చెప్తావా మేము నాయకులమని అంటే యజమాన్యంతో మాట్లాడాలనా, ఇంత పెద్ద తప్పు చేసిన వాళ్ళని వాడు చంపి బాగా చేశాడని చెప్పి ఆ పద్ధతిలో మాట్లాడేది ప్రభుత్వాలు కానీ ఆఫీసర్లు అధికారులు కానీ ఆ పద్ధతిలో మాట్లాడేవాళ్ళు. అట్లాంటి సందర్భంలో బయటకు వచ్చి కార్మికులు మళ్ళీ జమై కూర్చున్నప్పుడు ఏమన్నా ఇట్లా జరిగిందంటే పది మంది లేచి నిలబడేవాళ్ళు. ఎంతమందిని చంపుతాడో చూద్దాం, నేనుంటా సెక్రటరీగా, నేనుంటా ప్రెసిడెంట్గా.